Jabardasth షోతో బాగా పాపులర్ అయిన నటి రష్మి మొదట సినిమాలో నటించిన ఈ ముద్దుగుమ్మ తర్వాత టీవీ యాంకర్గా ప్రసిద్ధి చెందింది. ఇక జబర్దస్త్ షోకి ఇంతకుముందు అనసూయ యాంకర్ చేసేది. అయితే ఇటీవల ఆ స్థానంలో రష్మి కంటిన్యూ చేస్తుంది. ఇక ఈ ప్రోగ్రాంకి యాంకర్గా చేస్తూనే సినిమాలో కూడా నటిస్తుంది రష్మి. దీనితో ఒక్కసారిగా రష్మికి క్రేజ్ పెరిగిపోయింది. చాలా చోట్ల జరిగే కార్యక్రమానికి రష్మిని ముఖ్య అతిథిగా పిలుస్తున్నారు. అలాగే కర్నూలు జిల్లా నంద్యాలలో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా రావాలని కోరడంతో అందుకు ఆమె ఒప్పుకుంది. ఆ ప్రోగ్రాం కోసం హైదరాబాద్ నుండి నంద్యాలకి తనతో పాటు తన కారు డ్రైవర్ని తీసుకుని బయలుదేరింది. కానీ కారులో వెళ్లడమే ఇక్కడ రష్మి చేసిన తప్పు. హైదరాబాద్ నుండి కొంత దూరం ప్రయాణించాక మధ్యలో కారు టైర్ పంచర్ అవడంతో బాగా లేట్ అయింది. అప్పటికే చీకటి పడడంతో కారు డ్రైవర్ కారును రూటు మళ్లించాడు. రష్మి ఒక్కసారిగా భయానికి గురైంది. తనను కిడ్నాప్ చేశాడని కంగారు పడి సన్నిహితులకు ఫోన్ చేసి సమాచారం అందించింది. కానీ చివరికి కార్ డ్రైవర్ రోడ్డు మార్గం తెలియకపోవడంతో ఈ పొరపాటు జరిగినట్లు తెలుస్తుంది. అయితే చివరికి ఏదో విధంగా నంద్యాలలో జరుగుతున్న కార్యక్రమానికి ఆలస్యంగా రష్మి చేరుకుంది. దీంతో అక్కడ ప్రేక్షకులకు క్షమాపణ చెప్పింది రష్మి. జరిగిన విషయం ఇది అని చెప్పింది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.